కనగిరి రిజర్వాయర్ నుండి నీటి విడుదల పైడేరు మలతీవి జాయిన్ల వెంబడి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఇటీవల కురిసిన వర్షానికి పైనుండి వరద నీరు కనిగిరి రిజర్వాయర్ కి భారీగా చేరడంతో ప్రమాద స్థాయికి కనిగిరి రిజర్వాయర్ చేరుకుంది దీంతో ఇరిగేషన్ శాఖ అధికారులు రిజర్వాయర్ నుండి ఐదు వందల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు మున్సిపాలిటీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి నగర కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు మాట్లాడుతూ నీటి మట్టం దాటి నీటి నిల్వ ఉండటంతో పైడేరు మల్దేవి డ్రైన్లకు నీటి విడుదల చేశామని ఈ డ్రైన్ల పరిధిలో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వీరి కోసం పునరావాస కేంద్రాలు సైతం ఏర్పాటు చేశామని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు కార్యక్రమంలో ఇరిగేషన్ శాఖ అధికారులు పాల్గొన్నారు శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి రిజర్వాయర్ ఎక్కువగా వరద వరద రావడం వల్ల వర్షాలు పడడం వల్ల ఇక్కడ రిజర్వాయర్లో నీరు ఎక్కువగా ఉండడం వల్ల ఈరోజు ఒక గేటు ఎత్తి మలదేవికి పైరేడి కాలువకి వదలడం జరుగుతుంది అందులో నుంచి సముద్రంలోకి వెళ్ళిపోతాయి మలిదేవి పక్కన ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను మల్దే పక్కన ఉన్నటువంటి ప్రజలు అటువైపు ఇటువైపు ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను వాళ్ళకి అవసరమైతే ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రానికి తరలించవలసిందిగా కోరుకుంటున్నాము ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కౌన్సిలర్లు నాయకులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం జాగ్రత్తగా ప్రజల్ని వాళ్ళకి అవసరమైతే పునరావాస కేంద్రానికి తరలించవలసిందిగా కోరుకుంటున్నాము అదేవిధంగా మన కౌర్ శాసనసభ్యురాలు శ్రీమతి వేణిరెడ్డి ప్రశాంత్ మేడం గారు వర్షాలు పడకముందు ఒక ఇరవై రోజుల క్రితమే ఇక్కడ వాళ్ళ సొంత వెహికల్స్తో ఇక్కడ ఉన్నటువంటి కాలువలన్నీ పోటుకు తీయడం జరిగింది అందువలన ఇంత పెద్ద వర్షాలు పడ్డా కానీ మన బుచ్చి మున్సిపాలిటీలో కాలువలు కానీ ఏవి కూడా ఏవి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంది అందుకు ప్రశాంతి మేడం గారికి ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఈరోజు కమిషనర్ ఇరిగేషన్ అధికారులు చైర్పర్సన్ ఆధ్వర్యంలో ఒక వాటర్ని ఎత్తడం జరుగుతుంది ఇందు కింద లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రజలు ముందు ముందు ఇంకా వర్షాలు సూచనల మేరకు రిజర్వాయర్లో నుంచి కొంత నీటిని విడుదల చేసి ముందస్తు చర్యగా నీటిని విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలు లోతట్టు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అవసరమైతే పునరావాస కేంద్రాలకి వెళ్ళి క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను ఇరవై నాలుగు ఇరవై ఒక్క అడుగులు కెపాసిటీ దాదాపు ఇరవై పంతొమ్మిది అడుగుల పంతొమ్మిదిన్నర అడుగులు వచ్చేస్తుంది ఇంకోసారి ముందు జాగ్రత్తగా ఇంకా ముందు ముందు ఫైవ్ మీటింగ్స్ వస్తున్నాయి కాబట్టి కొద్దిగా వాటర్ కింద రిలీజ్ చేస్తే పెట్టండి చేసే కొన్ని వాటర్ కింద రిలీజ్ చేస్తాము ఆల్రెడీ ఫైవ్ డేర్కి రిలీజ్ చేస్తాం ఫైవ్ తీసుకునే కెపాసిటీ కింద వెళ్తున్నాయి కాబట్టి కొంచెం రిలీజ్ చేయాల్సి వస్తుంది ఇబ్బంది అయితే ఏం లేదు మ్యాక్సిమం రెండు వందల నుంచి ఐదు వందల కిసెట్టి మాత్రమే రిలీజ్ చేస్తుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉంది కాకపోతే కాళ్ళ వాళ్ళు ఏదన్నా బట్టలు కుట్టిన వాళ్ళు చేపలు పట్టుకున్న వాళ్ళు పిల్లలు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాళ్ళ వాళ్ళు ఎదురుకున్న కోసం అందరినీ కోరుతున్నారు మూడు వేలు అక్కడి నుంచి తీసుకుంటున్నారు దగ్గర నుంచి మనం తీసుకోవట్లేదు లీక్ చేసి మామూలుగా బ్యాచ్ మెటీరియల్ పడింది అక్కడక్కడ పై నుంచి చెరువులు సర్పస్ వాటర్ ఏరియా అంతా ఒక మూడు వేల దాకా యాడ్ అవుతా ఉంటాయి ఇంట్లో మనకు మూడు వేలు వస్తుంది మూడు వేల దాకా అవుట్ ఫ్లో ఎంత ఉంది రెస్క్యూ ఛానల్ ఎంత రెండు వేల దాకా వదిలి పెడతాం ఇప్పుడు మిట్ట కల్దులకి ఫైవ్ హండ్రెడ్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కాదు రెండు వందల నుంచి ఐదు వందలు సో టోటల్ కురవ ఈ ఇవన్నీ కట్టేశారు సార్ ఆల్రెడీ వర్షాల నుంచి అవన్నీ వాటర్ లోకల్ క్యాచ్మెంట్ ఏరియా మొత్తం అవి వెళ్తా ఉంటాయి ఈరోజు కణిగిరి రిజర్వాయర్ రావడం జరిగింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు సూచనల మేరకు రిజర్వాయర్ యొక్క కెపాసిటీ కొంచెం దాటుతున్నందున ప్రమాద అంచుల్లో ఉన్నందున కావున వీళ్ళు ముంద ముందస్తు చర్యలో భాగంగా కొంచెం వాటర్ని మల్దేవి కెనాల్కి పైడర్ కెనాల్కి వాటర్ విడుదల చేయడం జరిగింది దానివల్ల ప్రజలందరూ కూడా మల్దేవి ఫాలోగా ఇటు ఇరువైపులో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి ఎవరు కూడా మలదేవి కాణాల్లో బట్టలు వచ్చిన కానీ ఇతర పనులు కూడా చేసుకోకూడదు దయచేసి వాటర్ ఫ్లో ఫ్లో అయ్యేంత వరకు కూడా ఎవరు కూడా మలదేవి క్యానాల్కి దగ్గర ఎవరు కూడా ఉండకూడదు ఒకవేళ ఏమైనా మీకు ఇళ్లలోకి నీళ్ళు వచ్చే ప్రమాదం ఉంటే మీకు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసాము ఇమీడియట్లీ మా హెల్ప్ లైన్ డెస్క్ కాల్ చేస్తే ఇమీడియట్లీ అక్కడ తరలిస్తాం మీకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తాం ఎవరు కూడా భయపడవద్దు ఇరిగేషన్ శాఖ పూర్తిగా అప్రమత్తే ఉన్నారు ఎవ్రీ మినిట్ వాళ్ళు టచ్లో ఉన్నారు మాతో మన ఊళ్ళోనే వచ్చేంత చూసుకుంటా ఉన్నారు అన్ని కెనాల్స్ అన్నిటి దగ్గర కూడా వాళ్ళ సూచనల మేరకు వాళ్ళే వాటర్ రిలీజ్ చేశారు కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు తుఫాను కూడా మనం గండం గడిచింది కానీ జస్ట్ ఈ కరిగే రిజర్వాయర్ క్వాంటిటీ దాని కెపాసిటీ మించుతున్నందున వాటర్ మాత్రం రిలీజ్ చేస్తున్నారు అది వన్ బై వన్ ఒకేసారిగా కూడా కొంచెం కొంచెం రిలీజ్ చేస్తారు దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉందండి పుచ్చి అందరూ కూడా కలవలు దగ్గర ఎవరు కూడా పోకూడదు వాటర్ ప్రో ఎక్కువ ఉంటుంది మీ పిల్లలను కూడా వాటర్ తీరు పంపించకూడదు ఇంట్లోనే ఉండండి థ్యాంక్ యూ